హలో అండి, welcome back to Kairas Kitchen. ఇవాళ వీడియో వచ్చేసి మీ అందరి ఫేవరెట్ మంగళగిరి కోట శారీస్ అండి. ఇవన్నీ నేనైతే ఎన్ని సేల్ చేసి ఉంటానో నేను ఒక షార్ట్ వీడియోలో కూడా పెట్టాను, ఆల్మోస్ట్ అందరు చూసే ఉంటారు. సో ఈ శారీస్ అయితే నేను సింగిల్ డేలో 60 కొరియర్స్ చేశానండి. అంటే ఒక్కొక్క దాంట్లో 2 2 శారీస్ కూడా ఉన్నాయన్నమాట. ఇట్లా వీడియో పెట్టానో లేదో 1 అవర్లో శారీస్ అన్ని సేల్ అయిపోయి మళ్ళీ రీస్టాక్ చేయించి వెండర్స్ దగ్గర నుండి తెప్పించి మరీ నేను పంపిస్తూ ఉన్నానండి. అసలు ఆ షార్ట్ వీడియోలో కూడా నేను పెట్టాను అది, ఆ కొరియర్స్ అన్ని కూడా ఆల్మోస్ట్ అందరు చూసే ఉంటారు. నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో ఈ హ్యాపీనెస్ ని మీతో షేర్ చేసుకోవడానికి నేను ఈ వీడియో పోస్ట్ చేశానండి. సో శారీస్ అయితే మళ్ళీ నాకు అసలు ఇంకా నాకు గ్యాప్ ఇవ్వట్లా అనమాట. మళ్ళీ మేడం రీస్టాక్ ఎప్పుడు, మళ్ళీ ఎప్పుడు తెప్పిస్తారు కొత్త స్టాక్ అని చెప్పి నాకు ఎన్నో మెసేజెస్ అనమాట. సో అందుకే నేను యాక్చువల్గా కొంచెం గ్యాప్ ఇద్దాం అనుకున్నా, కొత్త కలెక్షన్ ఏదైనా పెడదాం అనుకున్నా, బట్ నన్ను అయితే బ్రతకనిచ్చేలా లేరండి. సో అందుకే నేను వెంటనే కోటా శారీస్తో, కలంకారీ కోటా శారీస్తో మీ ముందుకు వచ్చేసాను విత్ న్యూ కలర్స్ అనమాట, కొత్త కలర్స్ అండ్ కొత్త డిజైన్స్తో. సో చూసుకోండి, ఇంతకు ముందు ఎవరన్నా మిస్ అయితే మటుకి ఈ సారీ కొనుక్కోవడానికి ట్రై చేయండి. సో ఎవరు మిస్ అవ్వద్దు. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి. ఈ సారీ మటుకి ఇంకొంచెం మంచి డిజైన్స్ అండ్ ఇంకా మంచి కలర్స్ లో వచ్చాయన్నమాట. మంచి పింక్ కలర్, అటు lavender and pink mixed shade అన్నమాట. ఎంత లైట్ వెయిట్ ఉన్నాయో అండి. అసలు వీటి గురించి అయితే ఇంకా స్పెషల్ గా నేను ఏమి చెప్పక్కర్లేదు, ఇప్పటికే చాలా సేల్ చేశాను, ఎన్నో వందల శారీలు సేల్ చేశానండి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది, మంచి కలంకారీ డిజైన్స్ అన్నమాట. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, ఈ శారీస్ అయితే బయట చాలా ప్రైస్ ఉన్నాయండి. సో మీరు చూసుకోవచ్చు, ఇన్స్టాగ్రామ్ లో కానీ ఇంకెక్కడైనా వెబ్సైట్స్ లో కూడా చూసుకోండి, చాలా ప్రైస్ ఉంటాయి. మన దగ్గర బెస్ట్ రీజనబుల్ ప్రైస్ కి వస్తున్నాయి. ఈ డిజైన్ కూడా చూసారా, ఇలా సర్కిల్ డిజైన్ వచ్చి ఎంత బాగుందో, పీకాక్ అండ్ ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది అనమాట. శారీ కలర్ బాగుంది, చాలా బాగుంది డిజైన్ కూడా. అండ్ అటు ఇటు ఇట్లా గోల్డ్ జరీ బార్డర్ వస్తది. ఇవి కట్టుకుంటే వీటి లుక్కే వేరండి, ఎంత అఫీషియల్ గా ఉంటారో. మెయిన్ చాలా లైట్ వెయిట్ అనమాట, సమ్మర్ కి చాలా బాగుంటాయి. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇదిగోండి ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. మనకి ఇట్లాగా కోరా కలర్ మీద ఆల్ ఓవర్ కలంకారీ ప్రింట్ వస్తుంది అనమాట, ఇట్లా పింక్ కలర్ తో. సో చూసారా శారీ కలర్ ఎంత బాగుందో. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ కి వాట్సాప్ చేయండి. ఈ ప్రైస్ కి అయితే బయట ఎక్కడా లేదు, బెస్ట్ రీజనబుల్ ప్రైస్ లో వస్తున్నాయి. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ హాఫ్ వైట్ మీద ఆల్ ఓవర్ ప్రింట్ అనమాట.
ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇంతకు ముందు కూడా ఈ కలర్ లో సేమ్ ఈ కలర్స్ లో నేను వేరే డిజైన్ తో పెట్టాను. అది కూడా ఎంత మంది అడిగారు అండి. సో చూసుకోండి, అదే కలర్స్ లో ఇలా ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది అనమాట. ఇదంతా కూడా విలేజ్ థీమ్ వచ్చింది. ఇల్లు, చెట్లు, అమ్మాయి బొమ్మలు. శారీస్ అయితే ప్యూర్ కాటన్ కోట అండి. కట్టుకుంటే నైటీ కంటే హాయిగా ఉంటాయి అనమాట. అంత లైట్ వెయిట్ శారీస్ అయితే. ఇదిగోండి, సో శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఎంత బాగుందో ప్రింట్ కూడా. కొత్త డిజైన్స్ అండి, న్యూ కలర్స్ అన్నమాట. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. పళ్ళులో కూడా గోల్డ్ జెరీ లైన్ ఉంటది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో, ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చి మనకి పళ్ళులో ఈ కలర్ వచ్చింది కాబట్టి బ్రౌన్ కలర్, బ్లౌజ్ లో కూడా మనకి ఇట్లా బ్రౌన్ కలర్ తో ప్రింట్ వస్తుంది అనమాట. శారీ లెంత్ వచ్చేసి 5.5 మీటర్ ఉంటుందండి. హైట్ వచ్చేసి 45 ఇంచ్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి 90 సెంటీమీటర్స్ శారీ పన్నా అనమాట. ఇవేంటంటే మనం సింగిల్ టైం రోలింగ్ ఇవ్వాలండి, ఎందుకంటే ఇట్లా చాలా సాఫ్ట్ గా ఉంటుంది కాబట్టి క్లాత్. సో ఇలా కట్టుకోవాలనుకుంటే ఇలా మనం కట్టేసుకోవచ్చు, ఇలా మెత్తగా ఇష్టపడే వాళ్ళు. బట్ స్టిఫ్ గా లైక్ చేసే వాళ్ళు మటుకి సింగిల్ టైం రోలింగ్ ఇస్తే ఇంకొంచెం హైట్ అండ్ లెంత్ కూడా ఒక 1 ఇంచ్ పెరుగుతాయి అనమాట. సో చూసుకోండి, శారీస్ అయితే చాలా బాగున్నాయి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari black colour base వచ్చింది. ఇది కూడా ఈ టైప్ లో నేను కట్టుకొని షార్ట్ వీడియో చేశానండి. ఆ షార్ట్ వీడియోలో చూసి ఎన్ని శారీస్ సేల్ చేశాను అనమాట, సేల్ అయినాయో. ఈ కలర్ కూడా మనం చూసే కంటే కట్టుకుంటే ఇంకా బాగుంటదండి. కలర్ అయితే black colour. So black like చేసే వాళ్ళ మటుకి ఈ శారీ అస్సలు మిస్ అవ్వద్దు. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటది. డిజైన్ ఎంత బాగుందో, కట్టుకుంటే ఇంకా బాగుంటాయండి. చాలా అఫీషియల్ గా ఉంటాయి శారీస్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, పళ్ళులో ఇలా గోల్డ్ జెరీ లైన్ వస్తుంది. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది అనమాట బ్లౌజ్ లో. ఇంకా ఈ కలంకారీ డిజైన్స్ కుట్టించుకొని వేసుకుంటే, బ్లౌజ్ కుట్టించుకొని కట్టుకుంటే శారీస్ ఇంకా వీటి గురించి చెప్పక్కర్లేదు. మనకి నార్మల్ గా సిల్క్ మీద కలంకారీ ప్రింట్స్ అలా వస్తాయి, బట్ ఇవి ఏంటంటే ప్యూర్ కాటన్ కోటా మీద అనమాట. సో చూసుకొని ఎంత బాగున్నాయో డిజైన్స్ కూడా. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా బ్లాక్ కలర్ కాంబినేషన్ తో వచ్చింది. కొత్త డిజైన్స్ అండి, ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్ అన్నమాట. ఇది కూడా ఎంత బాగుందో శారీ అయితే.
ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటది. పైన అంతా ప్లెయిన్ వచ్చి కిందేమో ఇట్లాగా ట్రెడిషనల్ కలంకారీ డిజైన్ అన్నమాట. ఇవి జనరల్ గా చెన్నూరు సిల్క్ మీద ఈ డిజైన్స్ వస్తాయి, ఈ ప్రింట్స్. బట్ ఇది కోటా శారీ అండి, pure cotton Kota. And black కూడా థిక్ బ్లాక్ వచ్చి ఎంత బాగుందో అండి శారీ. కడితే మటుకి ఇది చాలా బాగుంటది అనమాట డిజైన్. బార్డర్ కూడా ఎంత బాగుందో, అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇట్లా ఉంటది. ఈ ప్రింట్ మెయిన్ ప్రింట్ అన్నమాట, ఎంత బాగుందో డిజైన్. ఫస్ట్ టైం అండి ఇది మనం కోటాలో పెట్టడం. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్, ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది అనమాట బ్లాక్ తో. బ్లౌజ్ లో కూడా మనకు అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది. చూసారు, ఇది అసలు బ్లౌజ్ పడితే మటుకి శారీ హైలైట్ అయిపోద్ది. ఇదిగో, చాలా బాగుంది శారీ అయితే. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari black and mustard colour combination అనమాట. నేను లాస్ట్ టైం ఈ శారీలో బ్లూ కలర్ కట్టానండి. ఆల్మోస్ట్ ఒక 50-60 శారీస్ సేల్ చేసి ఉంటాను, నాకే గుర్తులేదు, అన్ని శారీస్ సేల్ చేశాను అనమాట. నా దగ్గర ఉన్న స్టాక్ అయిపోగా నేను మళ్ళీ తెప్పించి ఎన్ని కొరియర్స్ చేశాను అండి. శారీస్ అయితే అంత ఇష్టపడి తీసుకుంటున్నారనమాట. సో సేమ్ నేను లాస్ట్ టైం కట్టిన శారీ డిజైనే ఇది, బ్లాక్ అండ్ మస్టర్డ్ తో వచ్చింది. ఇంకా మస్టర్డ్ కాంబినేషన్ అయితే చెప్పక్కర్లేదు, ఎంతమంది లైక్ చేస్తున్నారో. నన్ను స్పెషల్ గా అడుగుతున్నారు ఈ కాంబినేషన్స్ తెచ్చి పెట్టమని. సో ఈ శారీ కూడా చాలా బాగుందండి. Main black and mustard combination ఎంత బాగుందో. కిందేమో ఇట్లాగా మస్టర్డ్ బేస్ వస్తుంది అనమాట, అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది. ఇదిగో ఎంత బాగుందో శారీ అయితే. అండ్ ఇది పళ్ళు, మస్టర్డ్ బేస్ వచ్చింది, అటు ఇటు పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. అసలు బ్లౌజ్ చూసారా, ఎల్లో కలర్ తో ఇట్లాగా ప్రింట్ వచ్చేసరికి ఎంత బాగుందో. ఇదిగోండి, ఇది రోలింగ్ ఇస్తే మటుకి వన్స్ ఒక్కసారి స్టార్చ్ పెట్టుకుని ఐరన్ చేయించుకుంటే మటుకి ఇంకా స్టిఫ్ గా వచ్చి శారీస్ అయితే ఇంకా బాగుంటాయి అనమాట. చాలా లైట్ వెయిట్ అండి, కడితే మటుకి చాలా బాగుంటాయి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్, 1900 రూపాయలు. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇది ఒక లైట్ షేడ్ అండి. నన్ను ఈ కలర్స్ లో కూడా చాలా మంది అడుగుతున్నారు అనమాట తెప్పించమని చెప్పేసి. నేను ఫస్ట్ టైం పెట్టినప్పుడు ఈ కాంబినేషన్స్ లో పెట్టానండి, ఇట్లా లైట్ షేడ్ లో. అప్పుడు చాలా మందికి సోల్డ్ అవుట్ పెట్టాను. సో చూసుకోండి, ఎవరికన్నా ఈ వీడియో చూసినట్టయితే ఈ శారీ చూసుకోండి, మళ్ళీ రీస్టాక్ అయింది అనమాట. ఇదిగోండి, లైట్ కోరా కలర్ మీద ఇట్లాగా డార్క్ మెరూన్ కలర్ తో ప్రింట్ అన్నమాట. ఇది వచ్చేసి dark chocolate brown maroon mixed shade వస్తుంది ప్రింట్ వచ్చేసి, మంచి కలర్ అండి. అండ్ బార్డర్ కూడా మెరూన్ కలర్ బార్డర్ వస్తుంది అనమాట. ఇదిగోండి, గోల్డ్ జరీ బార్డర్. శారీ అంతా కూడా ఇలా ఉంటది ప్రింట్.
ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి బేస్ డార్క్ మెరూన్ షేడ్ తో వచ్చింది అనమాట. శారీ బేస్ వచ్చేసి కోరా కలర్ బేస్ వస్తుంది. సో చూసుకోండి ఎంత బాగుందో. ఈ బ్లౌజ్ లో కూడా కింద ఇలా చిన్న బార్డర్ లాగా వచ్చింది అనమాట. చాలా బాగుందండి కలర్ అయితే. ఈ కలర్ కూడా నన్ను చాలా మంది అడుగుతూ ఉంటారు. నేను కింద శారీ నెంబర్స్ డిస్ప్లే చేస్తాను, నాకు ఆర్డర్ చేసుకునేటప్పుడు ఆ నెంబర్ కనిపించేలాగా స్క్రీన్ షాట్ పెట్టండి. ఇదిగోండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari black colour. Black లోనే నేను ఇంతకు ముందు వేరే డిజైన్ పెట్టానండి, పిచ్వై ప్రింట్ అనుకుంటా. ఇది కూడా ఆల్మోస్ట్ సిమిలర్ గానే ఉంది, బట్ చూసుకోండి అంతకు ముందు కూడా చాలా మంది నన్ను బ్లాక్ అడిగారు అనమాట. అవి సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే బ్లాక్ లోనే కొత్త డిజైన్ లో వచ్చింది అనమాట. బ్లాక్స్ కూడా చాలా మంది లైక్ చేస్తున్నారండి. బ్లాక్స్ కూడా కడితే మటుకు ఎంత బాగుంటాయో. మెయిన్ డిజైన్ చూసారా ఎంత అందంగా ఉందో డిజైన్ అయితే. లోటస్ ఫ్లవర్స్ అండ్ ఫిషెస్ వచ్చి డిజైన్ ఎంత బాగుందో డిజైన్. సో బ్లాక్ ఇష్టపడే వాళ్ళ మటుకి ఈసారి వచ్చిన బ్లాక్ కలర్స్ అస్సలు మిస్ అవ్వద్దండి, చాలా బాగున్నాయి అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇదిగోండి, ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట పళ్ళులో. బ్లాక్ అండ్ రెడ్ కలర్, కొంచెం రస్ట్ కలర్ కాంబినేషన్ అనమాట ఇది. ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఎంత బాగుందో బ్లౌజ్ కూడా. లాస్ట్ టైం కూడా ఆల్మోస్ట్ ఇలాంటి బ్లౌజే అనమాట, బట్ కొంచెం డిజైన్ మారింది అంతే. ఈ బ్లౌజ్ కూడా నిజంగా చాలా బాగుందండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు బ్లాక్ లైక్ చేసే వాళ్ళ మట్టుకి. ప్రింట్ కూడా చాలా నీట్ గా ఉందన్నమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next dark maroon shade అండి. ఇది వచ్చేసి డార్క్ చాక్లెట్ బ్రౌన్ కలర్ అనమాట. లాస్ట్ టైం శారీ నెంబర్ 11 అనుకుంటా, ఆల్మోస్ట్ సిమిలర్ షేడే. ఎంతమంది అడిగారో, అది కూడా సేల్ అయిపోయిందండి. ఇది వచ్చేసి కొత్త డిజైన్ అనమాట. సో సిమిలర్ ఆల్మోస్ట్ అదే కలర్ అనమాట. సో చూసుకోండి ఈ కలర్ కూడా ఎంత బాగుందో, నన్ను చాలా మంది అడిగారు. ఈసారి ఈ డిజైన్ లో వచ్చింది అనమాట, అదే శారీ అదే కలర్. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది అసలు జస్ట్ కలర్ చూసుకొని చాలు, ఏదైనా కడితే చాలా బాగుంటది అనమాట. ఇది కూడా ప్రింట్ నీట్ గా ఉంది. అండ్ ఇది పళ్ళు, డార్క్ మెరూన్ షేడ్ వచ్చింది అనమాట పళ్ళు. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్ ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లాక్ కలర్ తో ప్రింట్ వచ్చింది అనమాట శారీ. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కి అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటది.
ఇది లైట్ కలర్ అయినా కూడా కడితే చాలా బాగుంటుందండి. సో చూసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next green colour. Green కూడా ఎంత బాగుందో. జనరల్ గా కలంకారీ ప్రింట్స్ అంటే బ్లాక్ అండ్ రెడ్ లో వస్తాయి, బట్ గ్రీన్స్, పింక్స్, ఎల్లోస్ ఈ సారీ చాలా డిఫరెంట్ కలర్స్ తో వచ్చాయి అన్నమాట. ఇది కూడా ఎంత బాగుందో, గ్రీన్, మంచి గ్రీన్ కలర్ అన్నమాట. ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది. ఇదిగోండి. అండ్ కింద చిన్న బార్డర్ లాగా వచ్చింది అనమాట, డార్క్ గ్రీన్ బేస్ వచ్చి. ఎంత బాగుందో శారీ కలర్ కూడా. గ్రీన్స్ కూడా చాలా రేర్ గా వస్తాయి అనమాట. సో నచ్చితే చూసుకోండి, వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ తో మనకి ఇట్లా ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. ఇదిగోండి. నన్ను కొంతమంది అయితే ఇట్లా సేమ్ కలర్ అడిగారు కూడా, బ్లౌజ్ అండ్ శారీ అట్లా సేమ్ కలర్ వస్తే ఇంకా బాగుంటది అని చెప్పేసి. సో చూసుకోండి, మంచి మంచి డిజైన్స్, మంచి ప్యాటర్న్స్ లో వచ్చినాయి అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ కి వాట్సాప్ చేయండి. And next red colour base వచ్చింది. ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటది. రెడ్ కలర్ బేస్ వచ్చి ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది అనమాట. All over print and ఈ జరీ బార్డర్ కింద కూడా చిన్న డిజైన్ వచ్చింది. ఎంత బాగుందో. ఇట్లా వచ్చేసరికి బార్డర్ కట్టినా కూడా బార్డర్ ఇట్లా నీట్ గా బాగుంటది అనమాట. ఈ శారీ కలర్ కూడా చాలా బాగుంది, రెడ్ కలర్ వచ్చి. సో శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, డార్క్ మెరూన్ షేడ్ వచ్చింది పళ్ళు. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. ఈ ప్యాటర్న్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ ఆల్ ఓవర్ ప్రింట్ వస్తాయండి. బట్ కడితే మటుకి వీటి లుక్ ఇంకా బాగుంటుంది అనమాట. ఇదిగోండి, ఇది బ్లౌజ్ బ్లాక్ కలర్ తో ప్రింట్ వచ్చి బ్లౌజ్ లో కూడా మనకి ఇట్లాగా జరీ బార్డర్ పైన చిన్న బార్డర్ లాగా వస్తుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ నేను కట్టుకున్న శారీనే సేమ్ అనమాట. ఇదిగోండి, ఇంతకు ముందు నేను బ్లూలో ఇదే డిజైన్ లో కట్టాను. ఇందాక బ్లాక్ అండ్ మస్టర్డ్ లో చూపించాను. ఇప్పుడు వచ్చేసి గ్రీన్ అన్నమాట. ఇది గ్రీన్ కలర్ వచ్చింది. ఇదిగో గ్రీన్స్ కూడా కడితే భలే ఉంటాయండి, ఎవరికైనా సెట్ అయిపోతాయి అన్నమాట గ్రీన్ కలర్ అయితే. శారీ అంతా కూడా డిజైన్ చిన్న లోటస్ ఫ్లవర్ డిజైన్ వచ్చి ఎంత నీట్ గా ఎంత బాగుందో. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బ్లాక్ కలర్ బార్డర్ వచ్చింది అండ్ ఇది రెడ్ కలర్ బేస్ వచ్చింది అనమాట, డార్క్ రెడ్ కలర్ బేస్. మంచి డిజైన్ అనమాట, చిన్న లోటస్ అండ్ ఫిష్ డిజైన్ వచ్చింది.
ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. అండ్ బ్లౌజ్ కూడా ఎంత డిఫరెంట్ గా ఎంత బాగుందో. లాస్ట్ టైం నేను బ్లూలో కూడా ఇట్లా సేమ్ బ్లౌజ్ కూడా బ్లూ షేడ్ లో వచ్చింది అనమాట. ఇప్పుడు same sari, same design, green colour అనమాట. ఇదిగోండి, ఇది బ్లౌజ్. ప్రతి శారీకి బ్లౌజ్ లో ఇట్లాగా జరీ బార్డర్ ఉంటుంది అనమాట. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, బ్లౌజ్ డిజైన్ కూడా. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా విలేజ్ థీమ్ అన్నమాట. లైట్ కోరా కలర్ బేస్ వచ్చింది. నేను లాస్ట్ టైం ఈ డిజైన్ లో వేరే కలర్స్ లో పెట్టాను అనమాట. సేమ్ డిజైన్, అది వచ్చేసి కొంచెం గ్రీన్ అండ్ ఎల్లో ఆ షేడ్ వచ్చింది. ఇప్పుడు వచ్చేసి కొంచెం రస్ట్ అండ్ ఎల్లో షేడ్ వచ్చింది అనమాట. ఇదిగోండి, ఇప్పుడు వచ్చేసి కొంచెం డిఫరెంట్ కలర్స్ లో వచ్చింది అనమాట. సేమ్ థీమ్ శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది కూడా చాలా మంది ఇష్టపడ్డారండి, చాలా మంది అడిగారు. ఇదిగో భలే ఉందన్నమాట డిజైన్ అయితే. చెట్లు, అమ్మాయి బొమ్మలు, ఇల్లు, ఎడ్ల బండి, ఎంత బాగుందో డిజైన్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, ఎల్లో బేస్ వచ్చి పెద్ద పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట. అండ్ ఎల్లో కలర్ తో ప్రింట్ చూసారా. మస్టర్డ్స్ చాలా మంది అడుగుతున్నారు, సో చూసుకోండి. ఈ శారీ డిజైన్ కూడా, బ్లౌజ్ కూడా ఎంత బాగుందో, ఎల్లో కలర్ తో ప్రింట్ వచ్చి చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next green colour, green colour లో ఇట్లాగా ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చి కింద సర్కిల్ డిజైన్ వచ్చింది అనమాట. ఇదిగో దీంట్లో నేను లాస్ట్ టైం సెకండ్ టైం ఇప్పుడు స్టార్టింగ్ లో పెట్టినప్పుడు బ్లాక్ బేస్ వచ్చి అట్లా పెట్టాను. ఈసారి గ్రీన్ బేస్ వచ్చింది అనమాట. అండ్ అక్కడక్కడ ఇట్లా పీకాక్ డిజైన్ వచ్చి కింద సర్కిల్లో పీకాక్ అండ్ ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇంకా గ్రీన్స్ గురించి చెప్పక్కర్లేదండి, అస్సలు ఆలోచించక్కర్లేదు కూడా. అండ్ బార్డర్ కూడా చాలా నీట్ గా ఉంది. శారీ అంతా కూడా ఇలా ఉంటది. అండ్ ఇది పళ్ళు, పెద్ద పీకాక్ డిజైన్ అనమాట పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్. ఇదిగోండి బ్లౌజ్ నేను 90 సెంటీమీటర్స్ అంటున్నా కానీ 1 మీటర్ ఉంటుందండి బ్లౌజ్ వచ్చేసి. ఇదిగోండి గ్రీన్ కలర్ తో ప్రింట్ వచ్చింది అనమాట, చిన్న ప్రింట్, ఎంత బాగుందో డిజైన్ కూడా. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ లాస్ట్ శారీ అదే డిజైన్లో లైట్ హాఫ్ వైట్ బేస్ అన్నమాట.
ఇదిగో ఈ డిజైన్స్ కూడా చాలా మంది లైక్ చేశారు. నేను బ్లాక్ బేస్ లో అమ్మాను, ఇట్లా ఈ కలర్స్ లో సేల్ చేశాను. ఇదిగోండి, ఇది కూడా డిజైన్ కలర్స్ చాలా బాగున్నాయి. బ్లూ అండ్ మస్టర్డ్ వచ్చి ఎంత బాగుందో. లైట్ కలర్ ఇష్టపడే వాళ్ళు చూసుకోండి, శారీ భలే ఉంది డిజైన్ కూడా. అండ్ కింద సర్కిల్ డిజైన్ వచ్చి same peacock and elephant design అన్నమాట. అండ్ కింద బార్డర్ ఇట్లా స్మాల్ బార్డర్ వస్తుంది, అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది శారీలో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది ఏ డిజైన్ అయినా కూడా కట్టుకుంటే అన్నీ బాగుంటాయండి. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లూ బేస్ వచ్చింది అనమాట. బ్లూ కలర్ తో ప్రింట్ వచ్చింది బ్లౌజ్. ఇది బ్లౌజ్ చాలా బాగుంది. కాంట్రాస్ట్ బ్లూ వచ్చేసరికి బ్లౌజ్ పడితే ఇంకా బాగుంటుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్, చాలా మంచి కలర్స్ అండ్ మంచి డిజైన్స్ లో వచ్చినాయి అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు. ఒకసారి ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా 100 రూపీస్. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. అసలు ఆల్మోస్ట్ అందరూ కూడా మినిమం రెండు తీసుకుంటున్నారండి, సింగిల్ శారీ ఎవ్వరు తీసుకోవట్లేదు. అండ్ ఇవి అయితే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయి. సో నచ్చితే లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందు ఉంటాను. Thank you for watching.